వంగవీటి రంగాను చంపిన రక్త చరిత్ర ఎవరిదో ప్రజలకు తెలుసన్నారు మాజీ మంత్రి వైసీపీ నేత Ravela Kishore Babu. హత్యలు, దోపిడీలు టీడీపీకే తెలుసని ఆయన ఎద్దేవా చేశారు. నిప్పు లేకుండా పొగ వచ్చేలా తెలుగుదేశం దుష్ప్రచారం చేస్తుందని విమర్శించారు. cm jagan పరిపాలనలో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని ఆయన తెలిపారు.
ముఖ్యమంత్రిని తాపీలు పట్టుకోండి, ఆయన చంపి సమాధి చేసి ఆ సమాధుల్ని పూడ్చివేయండి అని చెప్పేసి ప్రజలందరూ తాపీలు పట్టుకోమని ఆయన ప్రేరేపిస్తాడు. ఎవరిది రక్త చరిత్ర? ఎవరిది అరాచక పాలన? ఈ రోజు అరాచక పాలనకు తెరదీయటానికి చూస్తున్నది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సంక్షేమ పరిపాలనకు సంబంధించినంత వరకు డైరెక్ట్ బెనిఫిట్ బెనిఫిషరీస్కి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేస్తూ రెండు లక్షల డెబ్బై కోట్ల రూపాయలని ఖాతాదారులు అంటే బెని లబ్ధిదారుల ఖాతాకి నేరుగా వెళ్ళినటువంటి విషయం మనకు తెలుసు. నాన్ డీబీటీ ద్వారా పరోక్షంగా వాళ్ళ సహాయం చేసింది మరొక రెండు లక్షల ముప్పై కోట్లు. వెరసి ఐదు లక్షల కోట్ల రూపాయల నిధుల్ని పేద ప్రజలకు అందించినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.